హాయ్ అండి, welcome to our YouTube channel. Indiramma ఇల్లుకు సంబంధించి లిస్ట్ 2 వాళ్ళకైతే రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయిందండి. ఈ రీవెరిఫికేషన్ ఎట్లా చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా నేను చెప్తాను. ప్రజెంట్ వచ్చేసి ఈ అప్లికేషన్ స్టేటస్ వచ్చేసి పెండింగ్ ఫర్ అప్రూవల్ ఎవరికైతే చూపెడుతుందో MPDO approval, వీళ్ళందరికీ మళ్ళీ ఒకసారి 360 డిగ్రీస్లో రీవెరిఫికేషన్ అనేది చేయబోతున్నారు. 360 డిగ్రీస్లో రీవెరిఫికేషన్ చేస్తే అనర్హులు కొంతమంది వస్తారు, అంటే గుర్తించబడతారని చెప్పేసి, అంటే అర్హులైన పేదలకు మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్లు అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అయితే వీళ్ళని ఎట్లా గుర్తిస్తారు అంటే, ఇప్పుడు ఆల్రెడీ గతంలో మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మ L3 నుంచి L1 వాళ్ళకు వచ్చి చాలామంది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి స్కీమ్ అయితే లబ్ధి పొందడం జరిగింది. తర్వాత కొంతమందికి ఇంటే లిస్ట్ టైప్ 3 చూపెడుతుంది, తర్వాత లిస్ట్ టైప్ 1 చూపెడుతుంది. వాళ్ళందరికీ పేమెంట్లు అనేది ఆపేశారు. వాళ్ళకి ఎవరికి పేమెంట్లు అయితే పడతలో, స్టాటస్లు కూడా ఎగిరిపోయింది, అంటే చూపెట్టట్లేదు. అయితే ఇప్పుడు ఈ లిస్ట్ 2లో కూడా అలాంటి వారు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి రీవెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే, ఒకవేళ లిస్ట్ 2 ఇంటే లిస్ట్ టైప్ 2 చూపెట్టే వాళ్ళకు ఒకవేళ వాళ్ళు అనర్హులైతే వాళ్ళకు కూడా ఇంటే లిస్ట్ టైప్ 3 అలాగే లిస్ట్ టైప్ 1 అయితే చూపెడుతుంది. దాని ద్వారా వాళ్ళకి ఇల్లు అయితే రాదండి. మీకు ఇల్లు రావాలంటే రెండు అయితే గుర్తుపెట్టుకోండి. ఈ ఏదైతే అప్లికేషన్ స్టేటస్లో లిస్ట్ టైప్ 2 అలాగే ఇంటే లిస్ట్ టైప్ 2 ఉండాలి. రెండోది వచ్చేసి నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ రిమార్క్లో ఉండాలి. ఈ రెండు ఉంటే మాత్రం 100% మీకు ఇల్లు వస్తుంది. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కూడా మనకు నెక్స్ట్ మంత్ అయితే పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఎప్పుడు అనేది ఇంకా వాళ్ళు డేట్ అయితే చెప్తలేదు, ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గానే ఎలక్షన్స్ అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు కార్పొరేట్ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. వాటికంటే ముందే GHMC ఎలక్షన్ల ముందే పంపిణీ చేస్తారా, ఆఫ్టర్ పంపిణీ చేస్తారా అనేది తెలియదు. మొత్తానికైతే ఈ డబుల్ ఇళ్ళకి సంబంధించి రీవెరిఫికేషన్ కూడా జరుగుతుంది కొల్లూరులో కావచ్చు, మిగతా చోట్ల. ఎందుకంటే అక్కడ కూడా ఇప్పుడు అనర్హులు అంటే ఇండ్లు వచ్చిన వాళ్ళు ఎవరు ఉండట్లేదు, చాలామంది అనర్హులకు వచ్చాయని చెప్పేసి మనకు చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు. అది వాస్తవమే. బట్ దాని గురించి కూడా ఒకసారి మళ్ళీ వాళ్ళు మొత్తం రీవెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. మొత్తం ఇల్లు అయితే త్వరలోనే పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. అలాగే మనకు ఏప్రిల్లో వచ్చేసి సెకండ్ విడతకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు కూడా పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత స్థలంతో కూడా 5 లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం ఇస్తుంది. దానికి సంబంధించిన ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. పొంగులేటి గారు మాట్లాడిన వీడియో చూడొచ్చు మీరు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత మీకు పెండింగ్ ఫర్ అంటే MPDO గారు అప్రూవల్ చేస్తారు. తర్వాత మీకు పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ వస్తుంది. కలెక్టర్ అప్రూవల్ వచ్చిందంటే మీకు 100కు 200% మీకు ఇండ్లు వచ్చినట్టే. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో చేయండి. అలాగే రీసెంట్గా ఎవరికైతే కలెక్టర్ అప్రూవల్ చూపెడుతుందో వారు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంటెలిస్ట్ టైప్ ఏం చూపెడుతుందో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching our YouTube channel.